బాధాకర విషయం. ఎందుకంటే ఎప్పుడైతే నేను ఈ మాట విన్నానో ఆయన లేరు, ఇట్లా జరిగింది యాక్సిడెంట్ అని విన్నానో చాలా దుఃఖం కలిగింది. ఎందుకంటే మంచి గొప్ప దైవజనుడు, ఆర్ఆర్ఎస్ కానీ బజరంగల్లో కానీ అందరికీ బైబిల్తో సమాధానము చెప్పే వ్యక్తి, దైవజనులకి ధైర్యం ఇచ్చే వ్యక్తి. ఆయన గురించి ఎంత చెప్తే కూడా తక్కువనే. ఎందుకంటే చాలా గొప్ప వ్యక్తి ఆయన. ఆయన మరణించాడంటే నేను నమ్మలేకపోయినాను. ఎంత మంచి దైవజనుడు మా మా లేకపోతే చాలా బాధ అనిపించింది. నేను ఈరోజు వీడియో చూసినాను. ఆ వీడియోలో ఆయనకి ఎలా యాక్సిడెంట్ అయింది తెలియదు, ఎలా ఏం జరిగిందో తెలియదు. అది చూస్తుంటే చాలా బాధ వస్తుంది. దేవుడు వాళ్ళ కుటుంబానికి ధైర్యం ఇచ్చిన గాక, వాళ్ళకి సమాధానం కలుగును గాక. ఎందుకంటే మంచి దైవజనుడు, చన్ మంచి పోరాటే పోరాడే దైవజనుడు, ధైర్యంతో ఉండే దైవజనుడు, మంచి జ్ఞానంతో ఉండే దైవజనుడు, మంచి జ్ఞానము పొందిన దైవజనుడు ఆయన. అంత మంచి దైవజనుడు మా మధ్యకు లేకపోతే చాలా దుఃఖకరం కాదు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అందరూ ఈ యొక్క కార్యం వెళ్ళాలి. మనము ఆ దైవజనుడి అంతిక యాత్రలో మనం అందరూ ఏకీభవించి అందరూ వెళ్ళాలని నేను కోరుకుంటాను. ఈ వీడియో కొన్ని మనుషులు కొన్ని జనులు చూస్తే కూడా ఇది తెలుసు, అందరికీ తెలుస్తుందని నేను ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేసినాను. ఇంకా ఏం మాట్లాడో నాకు తెలియలేదు. అంత మంచి దైవజనుడు మా మధ్యలో లేదు. ఎంతో మంచి మంచి డిబేట్ అయినా ఇచ్చాడు, చాలా నేర్చుకున్నాం ఆయన ద్వారా. కానీ ఈరోజు ఆయన మా మధ్యలో లేరు, చాలా దుఃఖకర విషయం.